Hi hello welcome to our channel smart life Sri. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలండి. ఆ మహాదేవుడి ఆశీస్సులు మన అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొట్టమొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజా విధానాలు ఇలాంటివన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి.
మీకు ఇక్కడ కనిపిస్తున్న తమ్నేల్లో అయితే మహాశివరాత్రి రోజు ఆ మహాదేవునికి అర్చన అదేవిధంగా పూజ ఏ విధంగా చేయాలి అనేది ఒక వీడియోనైతే అప్లోడ్ చేశాను. అదేవిధంగా మాకు అర్చన చేయటం ఎలా అండి, ఇది రాదు అనుకునేవాళ్ళు
మనకి పూజ ఎలా చేయాలి అనేది, అలాగే అభిషేకం అనేది ఎలా చేయాలో తెలియదు అనుకునే వాళ్ళు కూడా ఈ వీడియోలో ఒక్కసారి అయితే చూస్తే తప్పకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకి తెలుస్తుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఆ మహాదేవుడి అనుగ్రహం తప్పకుండా అయితే పొందుదాం. ఇక మనం ముందుగా సాధారణంగా శివరాత్రి అంటే మనకి పేరులోనే ఉందండి, రాత్రి అంటే మహాశివరాత్రి అనేది పొద్దున్న ఎంత విశిష్టమైందో మన పర్వదినాల్లో సాధారణంగా పండగలు కానీ పర్వదినాలు కానీ మనం ఉదయం పూటనే పూజ అనేది చేసుకుంటాం. కానీ ఈ మహా పర్వదినమైన మహాశివరాత్రి మాత్రం పొద్దున్నకి ఎంత ప్రాముఖ్యత ఉందో రాత్రి పూజకి, రాత్రి లింగోద్భవ కాలంలో చేసే అభిషేకాలకు కూడా అంతే ప్రాధాన్యత అయితే ఉందండి. సరిసమానంగా మనకి పుణ్యాన్ని ప్రసాదించే రోజు ఈ మహాశివరాత్రి. కాబట్టి ఇంకా కొద్ది గంటలే మనకి లింగోద్భవ కాలం అనేది ఉంది. మనం పొద్దున్న పూజ చేయడానికి సమయం సరిపోలేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఇప్పుడు ఇక ముందు మనకి కొద్ది గంటల్లో వచ్చే లింగోద్భవ కాలంలో ఈ సమయాన్ని మనం ఉపయోగించుకుని ఆ మహాదేవుడికి పూజ, అలాగే అర్చన, లేదా ముఖ్యంగా ఆయనకి ఇంకా ఇష్టమైన అభిషేకాన్ని అయితే ఇలా అయితే చేసేసుకుందామండి. సాధారణంగా ఇంట్లో అభిషేకానికి చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. మనం సదాచార బ్రాహ్మణ్ణి తెచ్చుకుని ఆయనకి కుదిరిన టైమింగ్ ప్రకారం చేసుకోవాలి. లేదు అంటే మనకి ఎలాగో తెలీదు అంటే సీడీ కానీ క్యాసెట్ కానీ పెట్టుకుని సాధారణంగా చేసుకుంటూ ఉంటాం. అంత పెద్ద పెద్ద ప్రాసెస్ చెయ్యలేని వాళ్ళు కూడా చాలా సులువైన మార్గంలో మనం ఇలాగా శివలింగానికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూపిస్తున్నది అఖండ దీపం అండి. మనం శివరాత్రి అని ఇందాకడే అనుకున్నాం కదా. శివరాత్రి రోజున మనం పూజా సమయం మొదలుపెట్టిన దగ్గర నుంచి, అంటే అది మనకి ఉదయమైనా కావచ్చు, లేదా ప్రదోష సమయంలో చేసుకునే పూజ అయినా కావచ్చు, లేదా లింగోద్భవ కాలంలో చేసుకునే పూజ అయినా కావచ్చు, మనం ఇలాగా పొద్దున పూజను చేసుకున్న మొదలుపెట్టిన దగ్గర నుంచి అఖండ దీపాన్ని సాక్షాత్తు పరమశివుడైన ఆయన ముందు ఇలా అయితే ఒక నమస్కారం చేసుకుని వెలిగించుకుని రాత్రి అంతా కూడా అంటే ఇంచుమించు తెల్లవారే వరకు మనకి శివరాత్రి ఘడియలు అయ్యి మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న పూజాధికారులు నిర్వహించి స్నానాదులు అవి అయిన తర్వాత మళ్ళీ తిరిగి మనం దీపారాధన చేసే వరకు కూడా ఈ అఖండ దీపం అనేది కొండెక్కకుండా అయితే ఉండేటట్టుగా మనం చూసుకుని ఈ శివరాత్రి రోజు ఇలా అయితే వెలిగించుకుని పూజను అయితే ప్రారంభిద్దాం. అదేవిధంగా ఇంతకుముందు నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ వీడియోలో మీకు చూపించిన విధంగా పూజకు సంబంధించిన అలాగే అభిషేకానికి సంబంధించిన అన్నిటినీ కూడా ఇలాగా సిద్ధం చేసుకుని దీపారాధన అయితే చేసుకుని ఇక్కడ అభిషేకానికి అలాగే పూజని అయితే ఇలాగా ప్రారంభించుకుందాం. ముందుగా మనం దీపారాధన అనేది ఇంట్లో ఆడవాళ్ళు అయితే చేయడం చాలా మంచిదండి. అలాగే అంటే మనం ఏర్పాటు చేసుకున్న రెండు కుందుల్లో మొదట ఒక కుందులో అయినా కూడా మనం ఆడవాళ్ళు దీపారాధన చేసిన తర్వాత మగవాళ్ళు అలాగే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా చక్కగా ఇలాగా అభిషేకంలోనూ పూజలోనూ పాలు పంచుకుని ఈరోజు ముఖ్యంగా పిల్లలు కూడా దీపారాధన అనేది చేసుకోవటం చాలా మంచిది. ఇక ప్రతిసారి ఇలాగే మనం చేసే పూజలో ముందుగా విఘ్నేశ్వరుడి పూజని అనేది చేసుకుని పూజా విధానం విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకుని అదేవిధంగా ఒక్కరు కానీ లేదంటే దంపతులు కానీ లేదంటే కుటుంబ సమేతంగా కానీ ఇలాగా పూజని ప్రారంభించవచ్చు. ముందుగా ఇక్కడ విఘ్నేశ్వరుడి పూజా విధానాన్ని అయితే చూపిస్తున్నానండి. అంటే పూర్తిగా చూపించినా కూడా అందరికీ చాలా అంటే తెలిసిన విధానమే కదా అని కొద్దిగా బోరు కొడుతుంది కాబట్టి పూజా విధానాన్ని తొందర తొందరగా అయితే మీ అందరికీ చూపించేస్తున్నాను. ఇక విఘ్నేశ్వరుడి పూజ అనేది అయిన తర్వాత మనం ఇక్కడ మహాశివుడికి అభిషేకము అనేది ఇలాగా స్వహస్తాలతో అయితే చేసుకోవచ్చు. ఇంట్లో యజమాని అంటే మగవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా మగవాళ్ళు ఇక్కడ ఆ రోజు ప్రాధాన్యత అనేది చేయడం చాలా మంచిదండి. లేదంటే ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎవరు ఉన్నా కూడా, అంటే ముఖ్యంగా ఇంటి యజమాని మాత్రం ఇంట్లో ఉంటే ఆయన చేస్తే మన ఇంటిలిపాది కూడా చేసినట్టేనండి. ఇలా ముందుగా శుభ్రం చేసుకున్న మహాశివలింగం ఇంట్లో ఉంటే మాత్రం ఇలా ఏర్పాటు చేసుకుని ఇంట్లో ఉండే పంచామృతాలు అంటే ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార లేదా పానకం ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే పదార్థాలేనండి. నిత్యం మనం వాడే పదార్థాలతోనే చక్కగా మహాదేవుడికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. అంటే కొద్దిగా ఇలా మనం ఇంట్లో వాడుకునేవి కదా అని చెప్పి మనం వాడేసిన కాకుండా ప్రత్యేకించి పాలను కొనుక్కున్నప్పుడు విడిగా మనం పాలను, అలాగే కొద్దిగా తోడు పెట్టుకున్న పెరుగును, తేనె, అలాగే నెయ్యి, పంచదార ఇవన్నిటితో కూడా మహాదేవుడికి అభిషేకాన్ని చేసుకుంటూ చేస్తున్నంతసేపు కూడా ఆయన నామాన్ని జపిస్తూ ఇలాగ మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. అభిషేకం చేసుకున్నప్పుడు మధ్య మధ్యన శుద్ధ జలాన్ని కూడా ఆ స్వామికి వేస్తూ అయితే ఉండాలండి. శుద్ధ జలం అంటే ఇక్కడ మంచినీళ్ళు. అలాగే ఇట్లా పంచామృతాలను మనం అభిషేకం అయితే చేసాం కదండి. తరువాత మనం ఒక్కసారి ఒక బిల్వపత్రాన్ని కానీ ఒక పుష్పాన్ని కానీ స్వామికి సమర్పించి ఒకసారి హారతినైతే ఇచ్చి మరలా తిరిగి మనం ఇంట్లో ఉండే పండ్లు ఏమైనా, ఇంట్లో పండ్లు లేకపోతే ప్రత్యేకించి ఈరోజు పుణ్యదినమైన ఈ ఒక్కరోజైనా కూడా ఆ మహాదేవుడికి మనం కొద్దిగా పండ్లను రసాలను తెచ్చుకుని, లేదంటే ఇంట్లో పళ్ళనే మనం రసాల కింద తయారు చేసుకుని ఇలా స్వామికి ఆ నామాన్ని జపించుకుంటూ ఒక్కొక్క పండ్ల రసాన్ని అయితే ఇలాగా అభిషేకం చేసుకోవచ్చు. నూట ఎనిమిది నామాలు లింగానికి ఉన్నాయండి. లేదంటే ఆ పరమశివుడికి కూడా నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళి ఉంది. లేదు అంటే మనకి బిల్వాష్టకము, అలాగే లింగాష్టకం, ఇలా మనకి ఎన్నో అష్టకాలైతే స్వామికి మనకి రచించబడి ఉన్నాయి. ఏది రాదు, ఎలా చేయాలి అనుకునే వాళ్ళైతే ఏమీ రాకపోయినా పర్వాలేదండి, హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని జపించినా చాలండి. భోళాశంకరుడైన పరమశివుడు మనకి ఎంతో ఆనందంగా ఆయన ఈ శివరాత్రికి ఒక్కసారి ఒక్క నామాన్ని జపించినా కూడా మనకి అంతటి శక్తిని, అంతటి పుణ్యాన్ని అయితే ప్రసాదిస్తాడుట. ముఖ్యంగా శివరాత్రి అంటే ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరులకి కళ్యాణం అనేది కూడా చేస్తూ ఉంటారు. లోక కళ్యాణార్థం ఆ పార్వతీ పరమేశ్వరుల ఆది కళ్యాణమే మన అందరికీ లోక కళ్యాణం కింద చెబుతూ ఉంటారు. ఇలా ఆ పార్వతీ పరమేశ్వరుల్ని మనసులో ధ్యానించుకుంటూ అయితే వేరే చోట మనసుని పోనీయకుండా మనసు మాత్రం ఆ ఆది దంపతుల మీద లగ్నం చేసుకుంటూ ఆ పరమశివుడికి అందున అభిషేక ప్రియుడైన ఆయన నామానికి ఇలాగా ఒక్కసారి తలుచుకుంటూ ప్రతిసారి మనం ఇలాగా చేసుకుంటున్నప్పుడు మధ్య మధ్యలో శుద్ధ జలాన్ని పోసుకుంటూ హారతి ఇస్తూ ఒక్క బిల్వదళాన్ని కానీ లేదంటే ఒక్క పువ్వుని కానీ ఆయనకి ఇలా సమర్పించుకుంటూ చక్కగా ఇంట్లోనే మనం ఇలాగా అభిషేకము అనేది స్వామివారికి అయితే చేసుకోవచ్చండి. ఎలాంటి తప్పు అయితే లేదు. లింగం ప్రతిరోజు అయితే మన పూజా మందిరంలో ఉంటే ప్రతిరోజు కూడా మనం మహానివేదన అనేది చేయాలి. కాబట్టి అటువంటి అవకాశం కానీ అలాంటివి లేదు అనుకునే వాళ్ళు ప్రతిరోజు చేసుకోలేకపోయినా ఇలా శివరాత్రి నాడు ఒక్కరోజైనా కూడా మహాలింగానికి అభిషేకం అంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాశివరాత్రిని వదులుకోకుండా ఇలా అభిషేకం అనేది చేసుకోవచ్చండి. ఇక మనం పంచామృతాలతో అయితే ఆ స్వామిని అభిషేకించేసాం. ఇక స్వామివారిని శుభ్రంగా మంచినీటితో అయితే శుభ్రపరుచుకుని ఇలా మరలా ఒక బిల్వపత్రాన్ని ఏర్పాటు చేసుకుని స్వామికి ఆసనం కింద అయితే కూర్చోపెట్టాం. అదేవిధంగా మెడలో ఒక పూలమాలనైతే వేశామండి. ఇలా వేసుకున్న తర్వాత అభిషేకం అయితే అయింది కదండి. ఇప్పుడు ఆ స్వామివారికి అర్చన అనేది చేసుకుందాం. ఆ అర్చన కూడా అయ్యో ఎలాగా ఏంటి మాకేమీ రాదే అనుకునే వాళ్ళు ఏమాత్రం అయితే కంగారు పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. అర్చన అంటే ఎంతసేపు స్వామిని అర్చించుకోవడమేనండి. ఒక్కసారి ఆ భోళాశంకరుడి నామాన్ని జపించుకోవడమే. మనకి శివరాత్రి నాడు కూడా చెప్తారు జాగారమున అంటే సాధారణంగా చాలామంది ఏదో ఒక ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ లేదంటే చిందులు వేస్తూ ఏదో రకరకాల ఆటలు విన్యాసాలు చేసుకుంటూ రాత్రంతా కూడా గడుపుతూ ఉంటారు. కానీ మనకి అటువంటి జాగరణ అనేది అస్సలైతే పనికిరాదండి. జాగరణ అలాగే ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం. అలాగే మహాశివరాత్రి రోజు రాత్రంతా కూడా అలా జాగరణ చేయడం అనేది కూడా కూడా ఆరోగ్యం అనేది చెడిపోతుంది. ఎందుకంటే నిద్ర లేకుండా ఎక్కువగా ఎగురుతూ ఆడుతూ పాడుతూ ఏదో రకరకాల ఆటలు ఆడుతూ నిద్ర అనేది లేకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు రావడమే తప్ప మనకి దానివల్ల ఎటువంటి ఉపయోగం కూడా లేదు. అలా కాకుండా మన పూర్వం పెద్దవాళ్ళు చెప్పిన విధంగా అలాగే విధంగా శివరాత్రికి ఇలా ఉండాలి అని చెప్పిన విధంగా ఇంటిల్లిపాది కూడా చక్కగా ఒకచోట చేరి ఆ మహాశివుడిని ఆరాధించుతూ పిల్లలకి ఆ రోజు రాత్రి ఆటపాటలు అనేవి కాకుండా ఆ మహాశివుడి యొక్క పురాణాలలో దాగున్న కొత్త కొత్త విశేషాలన్నీ కూడా చెప్పడానికి మనకి ఇదే మంచి సమయం అండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చాలా చక్కగా పిల్లలందరినీ కూర్చోపెట్టుకుని మిగతా దేవతామూర్తులు అందరికీ కూడా విగ్రహాల రూపంలో మనం పూజ అనేది చేస్తాం. కానీ శివుడికి మాత్రం లింగ రూపంలోనే ఎందుకు చేస్తాం? ఇటువంటి విశేషాలు అసలు లింగాకారంలో శివుని ప్రార్థించడానికి గల కారణమేమిటి? ఆయన ఎందుకు లింగ రూపంలో ఉద్భవించాల్సి వచ్చింది? ఇటువంటి కథలన్నీ కూడా చాలా చక్కగా వాళ్ళకి ఆసక్తి కనబరుస్తూ మనం ఆ టైంలో చెప్తే వాళ్ళకి కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాం మన ఉత్సాహతతో ఇంకొద్దిగా వాళ్ళు కూడా మనతో పాటు జాగరణలో పాలు పంచుకుని ఆ మహాదేవుని యొక్క కొత్త కొత్త కథలు అలాంటివన్నీ కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతారు. అదేవిధంగా మనమే కాదండి, మనకన్నా పెద్దవాళ్ళ నుంచి కూడా మనకు తెలియని ఎన్నో విషయాలు అనేవి మనకి ఉంటూనే ఉంటాయి. ఇదే విధంగా మనకి రావణాసురుడు అంతటి వాడు రాక్షసుడైనా కూడా ఎంతటి మహాభక్తుడు అంటే శివుడి భక్తుడు అని చెప్పి ఆయన గురించి కూడా మనకి ఈ విధంగా తెలియబరుస్తూ, అదేవిధంగా పార్వతీదేవి తపస్సు ఎందుకు చేయాల్సి వచ్చింది, మహాశివుణ్ణి పొందడానికి ఆమె ఏ విధంగా తపస్సు చేసింది, అదేవిధంగా దక్షుడు ఆ శివుణ్ణి పిలిచి ఎందుకు అపహాస్యం చేయవలసి వచ్చింది, మార్కండేయుడు ఇలాగా మార్కండేయుడుగా వందేళ్లు జీవించడానికి ఆ శివుడి అనుగ్రహం ఎలా పొందాడు, ఇలాంటి చిట్టి చిట్టి కథలు చిన్న చిన్నవి ఆసక్తికరంగా మనం పిల్లలకి ఆ రోజు రాత్రి అంతా అంటే శివరాత్రి రోజు చెబుతూ ఉండడం వల్ల మనకి కూడా ఆ శివుణ్ణి అంటే మనకి ఇందాడనుకునే విధంగా శివరాత్రి అంటే ఎక్కువగా శివుణ్ణి ప్రార్థిస్తున్నట్టే కదండి. ఈ విధంగా చిన్న చిన్న కథల రూపంలో కూడా మనం మనం పెద్దవాళ్ళ నుంచి తెలుసుకున్నా లేదా మనకంటే చిన్నపిల్లలకి మనం చెప్తున్నా కూడా ఆ రోజు రాత్రంతా తెలియకుండానే శివనామ స్మరణతో మనం గడిపిన వాళ్ళం అవుతాం.
అలా కాకుండా టీవీలు చూపించడం, అంటే టీవీల్లో కూడా కొన్ని ఛానల్స్ వాళ్ళు చాలా చక్కగా దేవుడికి సంబంధించిన, అంటే మనకు కూడా తెలియని కొన్ని సినిమాల రూపంలో ఇస్తూ ఉంటారు. లేదంటే మనకి తెలియని విషయాలు కానీ ఏదైనా స్టోరీలు కానీ చరిత్ర కానీ ఉంటే మనం వాళ్ళని కూర్చోపెట్టుకుని అలాంటి సినిమాల్ని చూపించడం, ఇలాంటివి చేయడం అనేది చాలా మంచిది. కానీ తెలియకుండా రకరకాల ఆటల్లో వాటిని మభ్యపెడుతూ రాత్రంతా కూడా వాళ్ళని గడిపించడం వల్ల ఎటువంటి ఉపయోగం లేకపోగా పిల్లల మనసులో మనం లేనిపోని ఇవన్నీ నాటిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఏమీ అనుకోకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా శివరాత్రి జాగరణ అనేది మన భావితరాల పిల్లలకి ఈ విధంగా అయితే చెప్పడం అనేది చాలా మంచిది అని నా ఉద్దేశం అండి. ఇక మనం ఇందాకడ నేను ఇక్కడ చూపించిన విధంగా షోడశోపచారాలతో అయితే స్వామికి అర్చన పూజ అనేది చేశామండి. ఇంట్లో మావారైతే ఈరోజు అభిషేకం అనేది చేశారు. ఆయన పక్కన అయితే కూర్చుని పిల్లలందరినీ కూడా కూర్చోపెట్టుకుని ఇలా అయితే పూజా విధానాన్ని మేము చూపించాము, అలాగే చేశామండి. అదేవిధంగా మొట్టమొదట నేను చూపించిన విధంగా ఇప్పుడు నేను చూపించిన ఈ దీపారాధన రాత్రి అంతా కూడా, అంటే లింగోద్భవ సమయంలో ఖచ్చితంగా ఈ దీపం వెలిగేంతలాగా నేను చూసుకుంటానండి. అంటే మిగతా పెట్టిన దీపాలు ఏమైనా కొండెక్కినా ఇక్కడ చూపించిన అఖండ దీపం మాత్రం తెల్లవార్లు కూడా నేను వెలిగేటట్టుగా అయితే చూసుకుంటూ ఉంటానండి. ఇలా మరుసటి రోజు అంటే రేపు పొద్దున్న తిరిగి మళ్ళీ స్నానాధికాలు పూర్తి చేసుకుని దేవునికి దీపారాధన చేసుకుని మళ్ళీ పునఃపూజ చేసేంత వరకు కూడా నేను ఈ దీపాన్ని కొండెక్కకుండా అయితే చూసుకుంటాను. ఇది ఎన్నో ఏళ్ల నుంచి నేను చేస్తున్న పూజా విధానంలో ఒక విధానం అండి. ఇలా అయితే స్వామికి మొత్తం పరిపూర్ణంగా అయితే పూజను చేసుకుని ఇంట్లో ఉండే పళ్ళను లేదంటే ఏదైనా ప్రసాదాన్ని, అంటే ఈరోజు ఇంటిలిపాది అయితే మేము ఉపవాసం అనేది చేస్తున్నాం కాబట్టి ఇక్కడ అన్నానికి సంబంధించిన ఏది కూడా నేను నైవేద్యం అనేది పెట్టలేదండి. అందుకనే పళ్ళను అయితే పూర్తిగా ఇలాగా నైవేద్యం చూపించి స్వామికి, అలాగే మనం ఇంట్లో ఉండే విభూతిని కూడా స్వామికి ఇలాగా అష్టోత్తరం చదువుకుంటూ విభూతితో అయితే మనం పూజ అనేది చేసుకోవచ్చు. అసలే విభూతిదారకుడైన ఆ స్వామికి విభూది అంటే చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా మర్చిపోకుండా విభూతితో కూడా మనం పూజ అనేది ఈరోజు చేసుకోవచ్చండి. ఇలా అంత షోడశోపచార పూజలు అయిన తరువాత నైవేద్యానంతరము ఆయనకి తాంబూలాన్ని ఇచ్చి, హారతిని ఇచ్చి, అదేవిధంగా మంత్రపుష్పం, అలాగే ఆత్మరక్షణ నమస్కారం, క్షమాపణ నమస్కారంతో నా ఈ పూజ అనేది మా ఇంట్లో అయితే ఈరోజు పూర్తి అయిందండి. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఆ మహాదేవుని ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని తప్పకుండా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం.